జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఆటగా తీసుకుని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివికి పునాది వేస్తుంది. మనుషులకు మాత్రమే వచ్చే అత్యంత ప్రమాదకరమైన జబ్బేంటో తెలుసా? ఒకరు బాగుపడితే వారవలేని తత్వం. నిజమే కదా? మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించడం కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నామన్నదే మనకు ముఖ్యం. ఎందుకంటే మన జీవితంలో మనమే మన కష్టాలు నష్టాలు మనం మాత్రమే భరించాలి. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంటుంది. తృప్తి ఆనందం అనేది వస్తువుల్లో ఉండదు, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవండి, సంతృప్తి పడడంలో ఉంటుంది. సరే మరి, ఎంత సాధించినా తృప్తి లేని జీవితానికి శాంతి అనేది ఉండదు. ఎంత సాధించినా అనంటే ఏమీ సాధించాల్సిన అవసరం లేదు, ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవించడంలోనే ఉంటుంది అసలైన శాంతి అని నేను అనుకుంటున్నాను. సరే మరి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.